ఎట్టా ఇల్లంతా దుమ్ము దుమ్ము అయింది కాబట్టి దుమ్ములు దుమ్మని ఏసీ కూడా క్లీన్ చేయడం జరిగిందండి శనివారం సాయంత్రం. అంటే చూడండి దాంట్లో ఎంత దుమ్ము ఉందో. ఆల్రెడీ అది క్లీన్ చేయడానికి మేము పాలు మాలు ఉండే ఈ మధ్య అంతా కూడా. ఎట్టా ఇల్లు అంతా దుమ్ము రేపారు, 2 రోజుల నుంచి దుమ్ము దులుపుకోవడమే సరిపోయింది. ఈ శుభ్రంలో భాగంగా నిన్నంతా ఇల్లు మారితే ఎలా ఉంటుందో అంత పని చేసామండి ఇంట్లో మొత్తం. అందుకని ఇంకా పనిలో పని ఇంకా నాకు చికాకు చిర్రెత్తుకు వచ్చేసి ఏసీ కూడా క్లీన్ చేసే శుభ్రంగా. ఇంకా మాకు పై పోర్షన్ వరకు అయిపోయింది, కానీ పక్కన ఇంటి వాళ్ళు తాళం లేక వాళ్ళు ఇవాళ వచ్చినట్టు మళ్ళీ బయట దుమ్ము వస్తుంది. ఇంట్లో వరకు అయితే దుమ్ము తగ్గిపోయింది. నేను అంతా క్లీన్ చేసాం. వాళ్ళ ఇంట్లో లోపల పని కాబట్టి ఎంతవరకు వస్తుందో దుమ్ము చూడాలి ఈరోజు. దుమ్ము దులపడం అయిపోయింది మొత్తం. అంటారు కదా దుమ్ము దులిపేసామని. ఏం చేస్తాం చూడండి ఎంత ఉందో ఏసీలో దుమ్ము కొడుతుంటే. ఆ డస్ట్ వల్ల ఏసీ అంతా భారంగా తిరుగుతుంది. ఎండాకాలం వచ్చింది కాబట్టి అందువల్ల అది శుభ్రం చేసుకోవాలి. ఇది ఎందుకు ఇలా శుభ్రం చేసుకుంటాం, వాళ్ళు పిలిపిస్తే ఓవర్గా జనరల్గా ఇట్లా దుమ్ము కొట్టినందుకు కూడా వాళ్ళు 700 అంత తీసుకుంటారంట. ఫుల్ సర్వీస్ చేస్తే మటుకు 1100 అంట. మన బడ్జెట్ అంత ఉండదు. అప్పుడు ఏందో డబ్బులు వచ్చినాయి బిగించాం, కానీ తర్వాత దీన్ని మెయింటైన్ చేయాలంటే 6 నెలలకు ఒకసారి వాళ్ళు చేసినా మళ్ళీ 3 నెలలకల్లా దుమ్ము పట్టిద్ది. 3 నెలలకు 3 నెలలకు మనం పిలిపించలేం కదా, సంవత్సరానికి 2 సార్లు సర్వీస్ చేయాల్సి వస్తుంది. అందుకని ఈ బ్లోయర్ తెప్పించుకున్నాం మేము ఆన్లైన్లో. దాంతో హెయిర్ కొట్టుకొని లోపల ఫిల్టర్లు క్లీన్ చేసుకుంటున్నాం. ప్రస్తుతానికైతే 2 సంవత్సరాలు ఇలాగే చేస్తున్నాం. ఇటు చేస్తే బాగానే ఉంటుంది. కరెంటు బిల్లు కూడా సేవ్ అయ్యిద్ది. పోయినసారి ఇది శుభ్రం చేసుకోవడానికి పాలు మలితే కరెంటు బిల్లు చాలా వచ్చిందండి. పోయిన సంవత్సరం మార్చి మే నెలలో జూన్ నెలలో విపరీతంగా వచ్చింది కరెంటు బిల్లు. అందుకని ఈసారి ముందుగానే జాగ్రత్త పడి శుభ్రం చేసుకుంటున్నాను నీట్గా. ఒక్కోసారి పాలు మాలిక వస్తుంది మనం చేసుకోలేక, కానీ మనం పాలు మాలికున్నా కానీ ఇప్పుడు ఇంట్లో ఎట్టా దుమ్ము రేపారు కాబట్టి తప్పనిసరి పరిస్థితులు ఇంట్లో గుడ్డలు అన్నీ పాడైపోయినాయి. మళ్ళీ మొత్తం అన్నీ ఇదలు కొట్టుకొని అన్నీ శుభ్రం చేసుకున్నాం. గట్ట పనిలో పని ఇంకా మళ్ళీ ఆ దుమ్ము ఎందుకని ఫ్యాన్లు ఏసీలు అన్నీ కూడా శుభ్రంగా బూజు గీజు అంతా దులుపుకున్నాం నిన్న శనివారం రాత్రి 8 గంటల దాకా ఇదే పని మాకైతే. మా ఆవిడకి ఏమో ఆయాసం దగ్గుతూ ఆమె బాధపడుతుంది. అప్పటికప్పుడు మళ్ళీ ట్యాబ్లెట్లు టానిక్లు అవన్నీ తెచ్చాము. ఈరోజు కొంచెం ఫ్రీగా ఉందంటే కింద మళ్ళీ కొంచెం కింద లేపారు, కానీ నిన్నటి అంత ఎఫెక్ట్ అయితే ఉండదులేండి. ఇంట్లో తలుపులు వేసుకున్నాం ఈరోజు అయితే. ఇది మేము వాషింగ్ నిన్న సాయంత్రం మటుకు ఏసీ క్లీన్ చేసుకోవడం ఇలా చేసాం ఏసీ. ఎందుకంటే వాయిస్ పని చేస్తా మాట్లాడితే వాయిస్ బ్రేక్ అవుతుంది, పక్కన డిస్టర్బెన్స్లు అవుతుంది. ఇక్కడ ఏదో ఒక డిస్టర్బెన్స్ అవుతుంది. యూట్యూబ్లో వీడియోలు చేయాలంటే పక్కన ఏదైనా పాటలు కానీ సాంగ్స్ కానీ వస్తే దానికి కాపీరైట్ అయ్యి పడతాయంట. అందువల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. మనమే మైక్ కొనుక్కోవడానికేమో మైకులు 4000 రూపాయలు పెడితే కానీ మంచి మైక్ రాదంట. 4000, 4500. తక్కువ రేట్లో మైకులు తెస్తే క్వాలిటీ వస్తాయో రాదని చెప్పి మైకులు అయితే తెప్పించలేదు. ఏది తెప్పించాలన్నా ఏం చేయాలన్నా ప్రతి ఒక్క దానికి డబ్బు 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 డబ్బుతో ముడిపడింది. ఇప్పుడు నేను 2 రోజులు షాప్ దగ్గరికి పోక 2 రోజులు అయింది. ఈ ఇంటికాడ ఈ పని ఏమో బాగలేక ఏమో చూసుకుంటే సరిపోయింది నా పని అంతా కూడా. ఫుడ్ అంతా బయట నుంచి తెచ్చుకొని తింటున్నాం. మళ్ళీ అది ఒక అనారోగ్యం అనుకుంటే ఏం చేస్తాం, తాలింపు వాసన తగిలితే ఆమెకి ఈ డస్ట్ దెబ్బకి ఆయాసం దగ్గు ఎక్కువ రాత్రి భలే బాధపడింది.
ఇంకా మేము అందుకని ఫుడ్ బయట నుంచి తెస్తున్నాం. మధ్యాహ్నం ఒక్క పూట కూడా ఇవాళ వద్దని చెప్పేయాలి, ఆదివారం అసలు ఇవాళ అసలు ఏం వద్దు చూద్దాం ఒకరోజు, తాలింపులు అసలు లేకుండా చూద్దామని. ఇలా ఉంటే మధ్యతరగతి కష్టాలు. మనం వేరే ఇల్లు చూసుకొని పోవాలన్నా మళ్ళీ ఎన్ని మోసుకొని పోవాలి. ఓర్పు సహనం లేకపోతే మధ్యతరగతి జీవితం అసలు మరీ అంత దారుణం అయిపోద్ది అనమాట. ఎంత ఓర్చుకుంటే అంత మంచిది. పొద్దునే మా ఓనర్ గారు వచ్చారు, మళ్ళీ మామూలు కూలి అయిపోయి ఆ రెంట్ ఆయనకి ఇచ్చేసాను, 4000 రెంటు. మామూలుగా అయితే మా వాళ్ళ దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే మనం కోపపడినా కానీ వాళ్ళు శాంతంగానే ఉంటారండి, అంత గొప్ప స్థాయిలో ఉన్నా కానీ. అదే అందుకని వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారు, అందుకని మనం ఎట్లా ఎక్కడే ఉండిపోయామనేది నాకు అర్థమవుతుంది. మధ్య మన ఆవేశం మనకే ప్రమాదం అనేది నాకు తెలుసు. కానీ ఏం చేద్దాం, ఒక్కసారి చురుకు తగిలినప్పుడు కోపంగా మాట్లాడతాం, మళ్ళీ ఆలోచన చేసి సర్దుకొని పోతాం. ఏం చేస్తాం, ప్రతి ఒక్క దానికి డబ్బుతోనే ముడిపడింది. ఆ డబ్బే సర్వాన్ని శాసిస్తుంది. అది మన దగ్గర లేనందువల్ల మనకు ఉన్న వేరే చోట ఇల్లున్నా అక్కడికి పోవాలంటే బతుకు తెరువు లేదు. ముందు ఆ ఇల్లు బాగా చేయించాలంటే ముందు దానికి 3 లక్షలు 4 లక్షలు అవుతాయి. ఆ డబ్బులే ఉంటే ఇక్కడే మంచి ఇంట్లో బారికి చేయలేవాళ్ళం కదా, లేకపోతే ఇక్కడే ఆ కాలనీలో అప్పుడు ఇల్లు కట్టుకునేవాళ్ళం కదా. అది లేక సమస్యలు ఇవన్నీ కూడా పని సక్రంగా లేక, ఈ పని సక్రంగా లేక చేసిన కాస్త కూస్త పని అంటే ఎప్పుడు అనారోగ్య సమస్యలు, అనుకోని ఆటంకాల ఆపదల వల్ల. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.